Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం. మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? సో ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Gratitude universe, deeply hurt, vibration, toxicity, death, control, apology, mistrust, make promise, togetherness, soul connection, presence, spying. Bottom of the deck వచ్చి ఇక్కడ ఫైనల్ డెసిషన్. ఓకే, వీటికి నేను వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను, ఓకేనా? ఇంకెవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా ఈ మెసేజెస్ అనేది చేరుతుందండి, కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. డీప్లీ హర్ట్ ఎందుకు వచ్చింది? Clarify universe. The magician, డీప్లీ హర్ట్ ఎందుకు వచ్చిందంటే ఈ పర్సన్కి మళ్ళీ మీరు కావాలనుకుంటున్నారండి, మళ్ళీ మీతో రిలేషన్షిప్ కావాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేయాలి అని అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఇప్పుడు మేబీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా ఉండొచ్చు, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అయినా ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ని మళ్ళీ మళ్ళీ మీరు నమ్మాలి, తనని నమ్మే విధంగా మీరు ఉండాలన్నమాట. తన మీద ఉన్న నమ్మకం కానీ, తన మీద ఉన్న ప్రేమ కానీ ఈ పర్సన్ అన్ని కోల్పోయి ఉంటారనమాట. మీరు చాలా నమ్మి ఉన్నారు, కానీ ఆ నమ్మకాన్ని ఈ పర్సన్ నిలబెట్టుకోలేదు. ఓకేనా? కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ ఏంటిదంటే మళ్ళీ మీతో రిలేషన్షిప్ కావాలి. మీరు ఆల్రెడీ ఈ పర్సన్ విషయంలో చాలా హర్ట్ అయి ఉన్నారు. ఈ పర్సన్ వల్ల మీకు చాలా మందికి హార్ట్ బ్రేక్ అయి ఉందన్నమాట. మీరు ఎప్పుడు ఇస్తూ ఉండడం, ఈ పర్సన్ ఎప్పుడు తీసుకుంటూ ఉండడం, తనకు మళ్ళీ తిరిగి టైం ఇవ్వడం కానీ, తను రెస్పాన్సిబిలిటీస్గా ఫీల్ అవ్వడం కానీ ఈ పర్సన్ మీ విషయంలో చేయలేదు. ఓకేనా? కాబట్టి మీరు హర్ట్ అయ్యారు, కాబట్టి మీరు ఈ పర్సన్ నుంచి దూరం వెళ్ళిపోతున్నారు. ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు రావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనే పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. వైబ్రేషన్ క్లారిఫై యూనివర్స్, వైబ్రేషన్ ఎందుకు వచ్చింది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ఈ పర్సన్కి మళ్ళీ మీతో రీయూనియన్ కావాలని ఉందండి. అండ్ ఇక్కడ మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, మేబీ ఈ పర్సన్ విషయంలో బాధపడతా ఫీల్ అవుతున్నారా, లేదా ఈ పర్సన్తో మ్యారేజ్ అయితే బాగుండు, లేదా మ్యారేజ్ అనేవారే చూస్తున్నారా, మేమిద్దరం కలిసిపోతే బాగుండు అని మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ మెసేజెస్ అనేది ఈ పర్సన్కి చేరుతుందన్నమాట. Okay, heart to heart conversation ఉంది ఇక్కడ. ఓకే, మీరు ఏం ఫీల్ అవుతారో అదే ఈ పర్సన్ ఫీల్ అవుతారనమాట. ఓకే, మీకు బాధ అనిపిస్తే ఈ పర్సన్కి కూడా బాధ అనిపిస్తుంది. మీరు ఈ పర్సన్ విషయంలో పాజిటివ్గా ఆలోచించారా, ఈ పర్సన్ కూడా పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారనమాట. మీరు ఈ పర్సన్ గురించి నెగిటివ్గా ఆలోచించారా, ఈ పర్సన్ కూడా మీ గురించి నెగిటివ్గా ఆలోచిస్తారనమాట. నేను ఈ పర్సన్ దగ్గర నుంచి దూరం అయిపోవాలి, ఈ పర్సన్ విషయంలో నాకు సంతోషం లేదు అని మీరు అనుకున్నారనుకోండి, ఈ పర్సన్ కూడా అలాగే అనుకుంటారనమాట. కాబట్టి మీ ఫీలింగ్స్ అనేది పాజిటివ్ ఉండాలి. మీరు పాజిటివ్గా ఆలోచిస్తే ఈ పర్సన్ కూడా పాజిటివ్గానే ఆలోచిస్తారు. ఓకే, ఇక్కడ యూనివర్స్ మీద ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అది కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. వైబ్రేషన్ మీకు మీ పర్సన్కి ఇక్కడ హార్ట్ టు హార్ట్ కన్వర్సేషన్ ఉంది. మీరు ఏం ఆలోచిస్తే ఈ పర్సన్ కూడా అదే ఆలోచిస్తారు. మళ్ళీ మీకే పెయిన్ వస్తుంది. మేబీ మీరు నెగిటివ్ ఆలోచించారా, మళ్ళీ తిరిగి తిరిగి మీకే బాధ అనిపిస్తుంది అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఏ విధంగా ఆలోచించాలంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. పాజిటివ్గా ఆలోచించండి. తనతో కలిసిపోయి చాలా హ్యాపీగా ఉన్నాము, మా లైఫ్లో మేము బిందాస్గా బతుకుతున్నాము అనే విధంగా ఆలోచించాలి అని ఈ మెసేజ్ అనేది యూనివర్స్ మీకు పంపిస్తున్నారనమాట. Okay, toxicity clarify universe. Toxicity ఎందుకు వచ్చింది? ఈ పర్సన్ యాటిట్యూడ్ కానీ తన కంట్రోలింగ్ బిహేవియర్ కానీ మీకు చాలా ఇబ్బందికి గురి చేస్తుందండి. కాబట్టి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అనుకుంటున్నారనమాట ఈ person. Bottom of the deck వచ్చి కూడా ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అని మీరు బాధపడుతున్నారు. తను మిమ్మల్ని మోసం చేశారు. అండ్ టాక్సిసిటీ, తన కంట్రోలింగ్ తనం, ఎప్పుడు మిమ్మల్ని ఒక స్టక్ ఎనర్జీలో ఉంచేయడము, వారి చెప్పు చేతుల్లో మిమ్మల్ని ఉంచుకోవాలి అని పర్సన్ అనుకోవడం, తన చేతిలో మేబీ ఒక కీలు బొమ్మలాగా ఉండాలన్నమాట మీరు. ఓకే, మీ వైపు నుంచి మీరు అసలు ఆలోచించకూడదు. ఈ పర్సన్ వైపు నుంచి మాత్రమే మీరు ఆలోచించి సాటిస్ఫై అవ్వాలన్నమాట. ఓకే, మీరు ఏం చెప్పినా ఈ పర్సన్కి నచ్చదు, మీరు ఏం మాట్లాడినా నచ్చదు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని చాలా మందికి ఫ్రీడమ్ అనేది ఇవ్వడం లేదండి. ఈ పర్సన్ ఈ పర్సన్ దగ్గర మీకు చాలా మందికి ఫ్రీడమ్ అనేది కరువైపోయింది అనమాట. కాబట్టి మీరు చాలా మంది మూవ్ ఆన్ కూడా అయిపోతున్నారనమాట. చాలా మందికి వన్ కిడ్ కూడా ఉండే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. వారు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. మీరు మీకు మీ పర్సన్కి మధ్యలో వన్ కిడ్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా, వారికైనా మీకైనా. ఓకే, చాలామంది మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు. ఈ పర్సన్లో చాలా ప్లేయర్ ఎనర్జీ ఉంది. మీరేమో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. కొంతమంది ఈ పర్సన్ని మీరు చాలామంది మిస్ అవుతున్నారు, చాలా ఏడుస్తున్నారు. ఈ పర్సన్ మాత్రం చూడండి, తనలో చిన్న బాధ కూడా లేదనమాట. ఎప్పుడు మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అని చూడడం. మీకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో అండి, అప్పుడు ఈ పర్సన్ మీకు అవైలబుల్గా ఉండరు. తన అవసరానికే ఉంటారనమాట ఈ పర్సన్. మీ అవసరానికి కానీ, ఏదైనా విషయంలో మీకు హెల్పింగ్ కావాలి అనుకుంటే కానీ, మీరు ఏదైనా ప్రాబ్లంలో ఉంటే కానీ ఈ పర్సన్ మీకు అసలు రెస్పాండ్ కూడా అవ్వరు. తను మిమ్మల్ని పట్టించుకోరు కూడా. ఆ విషయంలో కూడా మీరు చాలామంది సఫర్ అవుతున్నారు ఈ పర్సన్ విషయంలో. ఇక్కడ చూపిస్తుంది క్లియర్గా ఈ పర్సన్లో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉంటుంది.
మేబీ పర్సన్ తను పెరిగిన వాతావరణం ఏదైతే ఉంటుందో చిన్నప్పటి నుంచి ఎప్పుడు వారి అవసరం తిరిగినే ఉండడం, వెళ్ళిపోవడం, తన చిన్నప్పటి నుంచి తనకి అదొక అలవాటు కూడా అయి ఉంటుందన్నమాట ఈ పర్సన్కి. ఇక్కడ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలండి, ఇక్కడ మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే మేబీ కొంతమందికి ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అయితే ఇస్తాను నేను. ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో ఆ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఆలోచించి కొంచెం రీగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉండొచ్చు. మిమ్మల్ని బాధ పెట్టిన దానికి కానీ, మిమ్మల్ని దూరం చేసుకున్న దానికి కానీ తను రీగ్రెట్గా ఫీల్ అవ్వడం అనమాట. ఈ పర్సన్ మీకు దూరంగా ఉండి నేను బతకగలను అనుకున్నారు, కానీ తను ఉండలేకపోతున్నారు. మళ్ళీ ఈ పర్సన్ మీ వైపు రావాలనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ మీ గురించి తను డిస్కషన్ చేస్తున్నారు. నైట్ ఈ పర్సన్ సరిగా నిద్రపోవడం లేదు, ఓవర్ థింకింగ్లో ఉన్నారు. ఏదో లాస్ కూడా జరిగిందండి ఈ పర్సన్కి. థర్డ్ పర్సన్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, తన కెరియర్ వైజ్గా కావచ్చు, లేదా మీకంటే ఈ పర్సన్ వేరే అదర్ పర్సన్కి ప్రయారిటీ ఎక్కువగా ఇచ్చారంటే ఆ పర్సన్ ఈ పర్సన్ని మోసం చేయడం లాంటిది ఏదో జరిగిందనమాట. ఆ విషయంలో కూడా ఈ పర్సన్ సఫర్ అవుతున్నారు. Death, clarify universe. ఈ పర్సన్, మీరు చాలామంది ఈ పర్సన్ దగ్గర ఎలాంటి హెల్ప్ అనేది అడగకూడదు. ఈ పర్సన్కి తీసుకోవడం తప్ప ఇవ్వడం తెలియదు కదా. అలాంటప్పుడు మీకు ఎలా హెల్ప్ చేస్తారు? ఈ పర్సన్ హెల్ప్ చేయరు. అది ప్రేమ కానీ, అది లవ్ కానీ, కేరింగ్ కానీ, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ ఈ పర్సన్ మీకు ఏ విషయంలో కూడా హెల్ప్ అయితే చేయరండి. చూడండి, ఇక్కడ మీరు ఏదైనా విషయంలో ఈ పర్సన్ వైపు నుంచి ఇది వస్తుందేమో అని ఆశతో చూస్తే తను ఇవ్వడానికి ఇష్టంగా లేరనమాట. ఇక్కడ ఇది ఇస్తే నేను కోల్పోతానేమో, నా లైఫ్లో నా సెక్యూరిటీ కానీ అదర్ ఇంకేదైనా ఉండనివ్వండి, ఈ పర్సన్ మీకు ఇవ్వడానికి తను సిద్ధంగా లేరండి. కానీ ఈ పర్సన్కి మీరు కావాలి, తను తన లైఫ్లో మీరు ఉండాలి, కానీ కమిట్మెంట్ లాంటిది తన వైపు నుంచి మీరు ఆశించకూడదనమాట. రేపు ఈ టైం కల్లా మేబీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్ పర్సన్ రావడం జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి. నిజం చెప్పాలి అంటే చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ కొంచెం అత్యాశ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. నాది నాకే కావాలి, పక్కులది కూడా నాకే కావాలి అనే టైప్ అనమాట ఈ పర్సన్. ఓకే, అలాంటి పర్సన్ అండ్ కేరింగ్ చూపిస్తారు, చాలా బాగా ఉంటారు, కానీ ముందు ఒకలా వెనుకల ఇంకోలా ఉంటారనమాట.
కొంతమంది విషయానికి వస్తే. ఓకే, ఈ పర్సన్ని మీరు మేబీ రేపు ఈ టైం కల్లా కలుసుకోబోతున్నారండి. ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ చాలా ధైర్యం గల పర్సన్, చాలా అడ్వెంచర్ చేయగల పర్సన్, చాలా చలాకీగా ఉండే పర్సన్. తను ఏదైనా అనుకుంటే తను దక్కించుకోగల పర్సన్ అనమాట. అది ఏదైనా ఉండనివ్వండి, నాకు ఇది కావాలి అని అనుకున్నారా అది సాధించుకునేదాకా తను వదిలిపెట్టరనమాట. అలాంటి పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారనమాట. కానీ ఈ పర్సన్తో మీరు డీల్ అయ్యేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా డీల్ అవ్వాల్సి ఉంటుందండి. కంట్రోల్, క్లారిఫై యూనివర్స్, కంట్రోల్ ఎందుకు వచ్చింది? ఈ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. నేను చెప్పినట్టుగా చేస్తే ఉండు, లేకపోతే పో. నువ్వు లేకపోతే నా లైఫ్లో ఎవరు ఉండరని అనుకుంటున్నారా? నా లైఫ్లో చాలామంది ఉంటారు, నన్ను ఇష్టపడేవారు చాలామంది ఉంటారు. చిటికేస్తే చాలు నా లైఫ్లో లైన్ కడతారు, క్యూ కడతారు అనుకునే టైప్ అనమాట ఈ పర్సన్. మేబీ ఈ పర్సన్కి చాలామందితో రిలేషన్ ఉండి ఉంటుందన్నమాట. ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఆప్షనల్గా ట్రీట్ చేస్తూ ఉండొచ్చు కొంతమందికి. ఓకే, చూడండి, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా కంట్రోల్ చేస్తారు కదా, మీలాంటి వారు ఈ పర్సన్ని దొరకరండి. తను ఇంత కంట్రోల్ చేసినా మీరు తనకి రివర్స్ తిరగరు. సైలెంట్గా మీలో మీరే బాధపడతారు, ఏడుస్తారు. ఇష్టం లేదా సైలెంట్గా మూవ్ ఆన్ కూడా అయిపోదాము, ఎందుకంటే ఈ పర్సన్కి నేను ఇష్టం లేదు కాబట్టి ఇక్కడ ఉండి కూడా వేస్ట్ కదా అని మీరు చాలా బాధతో మీకు మీరే బాధపడతారు, మూవ్ ఆన్ అవ్వడానికి కూడా రెడీ అయిపోతారనమాట. కానీ తన లైఫ్లో ఆప్షన్ ఏవైతే ఉన్నాయో మీలాంటి వారు ఈ పర్సన్కి కాదు, డెఫినెట్లీ కాదు, అది తనకు తెలుసు. ఈ పర్సన్కి తను చాలా సీరియస్గా చూస్తున్నారు, మీరు మాత్రం అమాయకంగా ఫేస్ పెట్టి చూస్తున్నారు. ఇక్కడ తనంటే మీకు భయం అని ఈ పర్సన్కి తెలుసు. అలాగే ఆ కళ్ళల్లో, మీ కళ్ళల్లో తన మీద చాలా లవ్ ఉంటుంది అని కూడా ఈ పర్సన్కి తెలుసు అనమాట. కాబట్టి తను ఎంత మేబీ దేశమంతా తిరిగినా, ఎంతమందితో తను రిలేషన్లో ఉన్నా, లేదా ఫ్రెండ్ సర్కిల్లో చూసినా, ఫ్యామిలీ మెంబర్స్లో చూసినా ఈ పర్సన్ మీలాంటి వారు ఈ పర్సన్కి కనిపించరు, దొరకరు కూడా. వచ్చి ఈ పర్సన్ మళ్ళీ మీకు అపాలజీ కూడా అడిగేది చూపిస్తుందండి. మేబీ మేబీ రేపు రేపటికల్లా చాలామందికి, కొంతమంది కన్నా ఈ పర్సన్ వైపు నుంచి మీకు చిన్న హాయ్ అని మెసేజ్ కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట.
Apology, clarify universe. Okay, మిమ్మల్ని ఈ పర్సన్ మిమ్మల్ని ఈ పర్సన్ బాధ పెట్టి ఉంటే తను చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. ఇంత మంచి పర్సన్ని బాధ పెట్టాను, ఏడిపించాను, తన తప్పు తనకి తెలిసి వస్తుందన్నమాట ఈ పర్సన్కి. నైట్ అంతా ఈ పర్సన్ నిద్రపోరు, డెఫినెట్లీ నిద్రపోరు. చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, పీడకలలు కంటున్నారు, ఆ కలలలో మిమ్మల్ని కంటున్నారు. మీ విషయంలో ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతున్నారండి. మేబీ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో కావచ్చు ఈ పర్సన్కి మీ జ్ఞాపకాలు మీరు చాలా గుర్తుకొచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్ విషయంలోనే మీ ఇద్దరికి ఏదో గొడవ వచ్చింది అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. కానీ పర్సన్ చూడండి, మీకు కనెక్ట్ అయినట్టుగా ఈ పర్సన్ అదర్ పర్సన్కి తను కనెక్ట్ అవ్వలేదు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, నువ్వు ఏదైతే ఊహించుకుంటున్నావో అది నిజం కాదు, నన్ను నమ్ము, నీ అనుమానమే నేను బతికుండంగా చంపేస్తుంది అని పర్సన్ మీకు పంపిస్తున్న మెసేజ్ అనమాట. మీతోనే రీయూనియన్ కావాలి, మీకే ఈ పర్సన్ ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నాను, నేను నీకే ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నాను, అదర్ పర్సన్కి నీలాగా నేను కనెక్ట్ అవ్వలేదు, జస్ట్ వారితో మాట్లాడతాను కావచ్చు అంతే అని పర్సన్ అంటున్నారనమాట. ఓకే, మేక్ ప్రామిస్, నేను నిన్ను నిజంగా లవ్ చేశాను, మళ్ళీ నీ లైఫ్లో తిరిగి వస్తాను, నీకు నిజంగా నేను ఇష్టం ఉంటే నా గురించి వెయిట్ చేయి. ఈ పర్సన్ ఎవరో ఒక లేడీ పర్సన్ చేతులు మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ ఫినాన్షియల్ విషయంలో కూడా ఈ పర్సన్ మోసపోయారు. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి మెయిన్ కారణం ఒక లేడీ పర్సన్. ఆ పర్సన్ తను బయట చూపించింది ఒకటండి, కానీ రియల్ లైఫ్లో ఉండేది ఇంకో విధంగా అనమాట తన లైఫ్. ఓకే, మేబీ ఈ పర్సన్ అండి బయట ఏదైతే చూపించారో అది చూసి మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అది చూసి ఈ పర్సన్ మోసపోయారు. మేబీ ఈ పర్సన్ చాలా అందంగా ఉన్నారని కానీ, కొంతమంది రిచ్ పర్సన్ అని చెప్పి మోసపోవడం కానీ ఏదో జరిగింది. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు వస్తున్నారనమాట. I will be back. ఈ పర్సన్ మళ్ళీ నేను నీ లైఫ్లో వస్తాను, తిరిగి మళ్ళీ నీ లైఫ్లో నేను రాబోతున్నాను. నేను అనుకున్న పర్సన్, నేను నమ్మిన వ్యక్తి, చాలా బాధపడుతున్నాను, చాలా మోసపోయాను, నమ్మించి గొంతు కోసే రకం అనమాట వాళ్ళు. కాబట్టి నేను అక్కడ మోసపోయాను, కానీ మళ్ళీ నేను నీ లైఫ్లో వస్తున్నాను, అక్కడి నుంచి నేను మళ్ళీ తిరిగి రిటర్న్ వస్తున్నాను అని పర్సన్ పంపిస్తున్న మెసేజ్ అనమాట. ఓకే, టుగెదర్నెస్. చాలామంది ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల గెట్ టుగెదర్ పార్టీస్ కానీ, సరదాగా బయటకు వెళ్ళడము, హ్యాపీగా టైం స్పెండ్ చేయడం లాంటిది కూడా జరగబోతుందండి. మీకు చాలా ఇష్టమైన పర్సన్తో మీరు బయటకు వెళ్ళిపోవడం, వారితో టైం స్పెండ్ చేయడం లాంటిది జరగబోతుందన్నమాట. ఓకే, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీరు చాలామంది చాలా స్ట్రాంగ్గా మీ ఎనర్జీ అనేది ఎక్కడ తగ్గకుండా మీరు రెడీ అయ్యే విధానం కూడా వేరే లెవెల్ ఉంటుందన్నమాట. అంత స్ట్రాంగ్గా మీరు ఉండబోతున్నారండి. చాలా ప్రాక్టికల్గా మీ ఎనర్జీ అనేది ఎక్కడ కూడా లూజ్ చేయకుండా మీ ఎనర్జీలో మాత్రమే మీరు ఉండాలి. ఎవరి దగ్గర ఎవరి కింద మనం ఉండకూడదు అనే విధంగా మీరు ఆ విధంగా ఉండబోతున్నారనమాట. ఓకే, సోల్ కనెక్షన్ ఇక్కడ చూడండి, ఇద్దరి మధ్యలో ఈక్వల్ లవ్ ఉంటుందండి. మీరు ఎంతగా ఈ పర్సన్ని లవ్ చేశారో ఆ పర్సన్ కూడా మిమ్మల్ని అంతే ట్రూగా లవ్ చేశారు. కానీ ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో ఈ సపరేషన్స్ కానీ చిన్న చిన్న డిస్టర్బెన్స్ కానీ రావడానికి మెయిన్ కారణం ఫ్యామిలీ అండ్ మనీ. మీరు ఈ పర్సన్ని ట్రూగా లవ్ చేశారు, తనే మీ సోల్మేట్ అనుకున్నారు. కానీ ఈ పర్సన్ అదర్ పర్సన్ దగ్గర ఎక్కడైతే మనీ తను చూశారో వారే నా సోల్మేట్ ఏమో, నాకు హెల్ప్ చేయడానికి వచ్చిన దేవత వాళ్ళేనేమో, దేవుడు వాళ్ళేనేమో, నాకు లైఫ్ ఇవ్వడానికి వచ్చిన పర్సన్ వాళ్ళేమో అనుకుని పర్సన్ బోల్తా పడ్డారండి. తను ఈ పర్సన్ ఇప్పుడు చాలా ఒంటరిగా అయి చాలా బాధపడతా ఉన్నారనమాట. తనకి తెలుస్తుంది మేబీ పర్సన్ మిమ్మల్ని కాదనుకుని అదర్ పర్సన్ని కూడా తను చూస్ చేసుకున్నారు అంటే డెఫినెట్లీ ఈ పర్సన్కి తెలుస్తుందండి మీరు మీరు ఎలాంటి వారు, మీ ప్రేమ కానీ మీ కేరింగ్ కానీ ఎలాంటిది, తను ఉన్న తన జీవితంలో ఉండే వాళ్ళు ఎలాంటి వారు. ఈ పర్సన్కి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు చాలా గుర్తుకొస్తున్నారనమాట. ఈ పర్సన్కి మీరు ఈ విధంగా గుర్తుకొస్తారు, ఈ విధంగా మీ విషయంలో తను డిస్టర్బ్ అవుతాను అని పర్సన్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. Okay, bottom of the deck వచ్చి the lovers అనమాట. చాలా మంచి గుడ్ న్యూస్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల వినొచ్చు చాలామంది. ఇక్కడ కిడ్కి సంబంధించింది ప్రాపర్టీ అండ్ మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. మీకు చాలా ఇష్టమైన పర్సన్తో మీరు బయటకు వెళ్ళడము, అక్కడ హ్యాపీగా టైం స్పెండ్ చేయడము, ఇక్కడ మీ సోల్మేట్ని మీరు కలుసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఎన్ని రోజులు ఈ పర్సన్ నాకు టైం ఇవ్వడం లేదు, నాతో సరిగా ఉండడం లేదు అనుకుంటే ఖచ్చితంగా ఆ టైం అనేది బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ రిలేషన్షిప్లో అనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకేనా? ఓకే.